ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.
నమస్తే, నేను మీ సుష్మిత. ఇప్పుడు రచయిత్రి అమృత రచించిన సీక్రెట్ ట్యూటర్ అనే కథను విందాం. సీక్రెట్ ట్యూటరా? ఇదేమి చిత్రమైన కథ అనుకుంటున్నారా? ఈ మధ్య నకిలీ పేర్లు పెట్టుకొని పరిచయాలు పెంచుకోవడం సర్వసాధారణమైన విషయం. అదేనండి ఫేక్ నేమ్స్. అహల్య అనే అమ్మాయి చాక్లెట్ అనే పేరుతో చార్లీ అనే అకౌంట్ అబ్బాయితో కనెక్ట్ అవుతుంది. చాటింగ్ డేటింగ్ కోసం కాదండోయ్, అవసరానికి. తన అవసరం తీరింది సరే, తన వలన ఆ అబ్బాయికి కూడా మేలు జరుగుతుంది. ఇద్దరూ అనుకోకుండా కలుస్తారు. అదే వారు జీవితకాలం కలిసి ప్రయాణం చేయడానికి బాట వేస్తుంది. ఈ విచిత్రమైన కథలో చిత్ర విచిత్రమైన మలుపులు చూద్దాం. మీరు నవ్వడానికి సిద్ధమవ్వండి. అదేనండి, నిద్రలోకి నవ్వుతూ జారుకోవడానికి సిద్ధమయ్యే ముందు సౌకర్యవంతమైన స్థితిలోకి వెళదాం. మీరు ఇష్టమైన రీతిలో పడుకొని అన్ని లైట్లను ఆఫ్ చేసి మీ కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా గాలి పీలుస్తూ పూర్తిగా లోతైన శ్వాస తీసుకొని వదలండి. ఈ ప్రపంచాన్ని, ఇవాల్టి జ్ఞాపకాలను మెల్లగా పక్కకు నెట్టి నిద్రలోకి క్రమంగా జారుకునే సమయం ఇది. మరోసారి నెమ్మదిగా గాలి పీలుస్తూ లోతైన శ్వాస తీసుకొని మీ శరీరంలోని ఒత్తిడిని బయటకు వదిలివేయండి. ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా విశ్రాంతి తీసుకోవడం, సేద తీరటం, మునుపటి స్థితికి రావటం. మీరిప్పుడు మంచం మీదున్నారు. రోజువారి అలసట నుంచి మీ శరీరం విశ్రాంతి తీసుకుంటున్నట్లుగా మీకు అనిపిస్తుంది. కాళ్ల నుంచి మొదలుపెట్టి మీ అవయవాల్లోని ఒత్తిడిని ఒక్కొక్కటిగా బయటకు పంపించేయండి. మీకోసం అవన్నీ రోజంతా చాలా కష్టపడ్డాయి కాబట్టి వాటికి విశ్రాంతి తీసుకునే అర్హత ఉంది. ముందుగా మీ పాదాల్లో మొదలైన విశ్రాంత అనుభూతి క్రమంగా మీ మోకాలి క్రింది భాగానికి చేరుతుంది. అక్కడి నుంచి మోకాళ్లలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు మీ కాలి ఎగువ భాగాన్ని విశ్రాంతి తీసుకొనివ్వండి. ఈ విశ్రాంత అనుభూతి క్రమంగా మీ పొత్తి కడుపు నుంచి వెన్నెముక గుండా ఎగువ వీపు వరకు వచ్చి తరువాత ఛాతీలోకి ప్రవహిస్తున్నట్లుగా గుర్తించండి.
అక్కడి నుంచి మీ భుజాల్లోకి, తరువాత చేతుల్లోకి, చివరగా వేలికొనల వరకు వెళుతున్నట్లుగా అనుభూతి చెందండి. ఆపై మీ మెడ, తల, ముఖం వరకు ఆ అనుభూతి ప్రవహిస్తుంది. ఇప్పుడు మీ శరీరం మొత్తం ప్రశాంతంగా, రిలాక్స్డ్గా నిద్రకు సిద్ధంగా ఉంది. త్వరలో మీరు చక్కని నిద్రలోకి జారుకుంటారు. డ్రీమ్ ల్యాండ్లో ప్రశాంతంగా ప్రయాణిస్తారు. ఈ ప్రయాణం ఉదయం వరకు కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి మీరు కథను వింటున్నప్పుడు మీ శ్వాసను కూడా అనుసరించండి. అద్భుతమైన నిద్రానుభవం కోసం మీ శరీరం మొత్తానికి విశ్రాంతినిస్తూ స్థిరంగా ఉండండి. అహల్య చాలా డబ్బున్న అమ్మాయి. డబ్బిచ్చి డిగ్రీ తెచ్చుకునే రకం. బ్రతకడానికి తెలివితేటలు అవసరం లేనంత విలాసవంతమైన జీవితం గడుపుతూ ఉంటుంది. అనుకోకుండా అహల్యకు డబ్బివ్వకుండా, చదువు కొనుక్కోకుండా ఎంబీఏ పాస్ అవ్వాలి అని షరతు పెడతాడు విదేశాల్లో డబ్బు సంపాదించి తిరిగి అలసిపోయి ఇండియాలో స్థిరపడదామనుకున్న నాన్న. అసలే ఫారిన్ సంబంధం తమ వ్యాపారానికి, తమ కూతురికి జోడీ అయ్యేందుకు సిద్ధంగా ఉంది. అహల్య స్నేహితులతో తనకు వచ్చిన కష్టం చెప్పుకుంది. ఇప్పటికిప్పుడు నేను చదవడం ఎంత కష్టం, అంత కష్టం నేను పడలేను, అసలు అలవాట్లేదు నాకు అనుకునేసరికి పార్ట్ టైం ఫ్రీలాన్స్ ప్రాజెక్టులు చేసేవాళ్ళు దొరికినట్టు నీకు పార్ట్ టైం ఆన్లైన్ కోచింగ్ ఇచ్చేవారు ఉంటారేమో చూడు అని సలహాలిచ్చారు స్నేహితులు. ఏంటి అలాంటి వారు ఉంటారా అని ఆశ్చర్యపోయింది అహల్య. అవును, నేను నా ప్రాజెక్ట్స్ ఆన్లైన్లో పెట్టి తక్కువ బిడ్ చేసిన వారితో రాయిస్తా అన్నాడు ఒకడు. అవును, నేను కాలేజీలో పాటలనే నాకు ఆన్లైన్లో ఒకరు రాస్తారు, ఇన్నాళ్ళు అది ఎవరికీ చెప్పలేదు అంది మరో అమ్మాయి. అయితే ఆన్లైన్లో అన్నిటికీ సొల్యూషన్ ఉందన్నమాట అనుకున్న అహల్యకి డబ్బిస్తే ఎవరైనా ఏదైనా చేసేవారున్నారు అన్నాడు మరో డబ్బున్న విలాసవంతుడు ఒక కాస్ట్లీ బీర్ తాగుతూ. ఆ ఆన్లైన్ సైట్లో తన పేరు పెట్టుకోవద్దని, తమ పేరు బయటకి రాకుండా మేనేజ్ చేయాలని చెప్పారు అహల్య స్నేహితులు. అయినా అహల్య పేరు ఎవరైనా పెట్టుకుంటారా? ఏంటో మా అమ్మ పిచ్చి, పాతకాలపు పేర్లు, మా అమ్మ పూజలకు మా నాన్న సంపదకు పోలికే ఉండదు. సరే చాక్లెట్ ట్రిపుల్ ఎయిట్ అని పెట్టుకుంటానులే అని తన దగ్గర పనిచేసే అకౌంటెన్సీ చదివిన మేనేజర్తో ఆన్లైన్ అకౌంట్ ఓపెన్ చేసుకుంది అహల్య. చూడు మేనేజర్, డబ్బు ఎంతైనా పర్లేదు, ఓ మంచి ట్యూటర్ని వెతుకు, పప్పాకి అస్సలు చెప్పకు, నీకు డబ్బిస్తాను అంది అహల్య.
ఈ కథలో మరోచోట గౌతమ్ అనే పేద ఉపాధ్యాయుడు, తెలివైనవాడు, చదువుని నమ్ముకున్నవాడు, చదువుని శ్రద్ధతో నేర్పేవాడు. అది కూడా గవర్నమెంట్ పాఠశాలలో. చదువుని ప్రైవేట్ స్కూల్స్లో కమర్షియల్ చేయడం ఇష్టం లేనివాడు. ఫిజిక్స్లో మాస్టర్స్ చేశాడు. ఇప్పుడు ఓ గవర్నమెంట్ కాలేజీలో ఫైనాన్స్లో మాస్టర్స్ చదువుతున్నాడు. ఎవరికి ఏ సబ్జెక్ట్ అయినా చెప్పగలడు. డబ్బుకు ఆశపడనివాడు కానీ ఇంటి నిండా సమస్యలు తప్పించుకోలేని కుటుంబ ఖర్చులు, కంటికి కనిపించే అప్పులు, కనిపించని తిప్పలు వెంటాడేవాడు. సరస్వతి కటాక్షమున్నా లక్ష్మీ కటాక్షం లేదని తల్లిదండ్రులు బాధపడుతూ ఉన్నా లక్ష్మీదేవిని నీతిగా సంపాదించాలి, నాకు లేనప్పుడు ఆవిడే దయ చూపిస్తుందని నమ్మేవాడు. తనకి తెలియకుండా తన తెలివిని వాడుకుందాం అనుకున్నాడు తన బీటెక్ చదివే తమ్ముడు. చార్లీ ట్రిపుల్ సెవెన్ చూసి నచ్చి అదే పేరుతో ట్యూటర్ అకౌంట్ సృష్టించాడు గౌతమ్ తమ్ముడు. అహల్యకి కావలసిన ట్యూటర్కి సరిగ్గా సరిపోయింది ఈ ప్రొఫైల్. అహల్య మేనేజర్ తన ఎంబీఏ ఎగ్జామ్స్ పేపర్ని పంపి మూడు గంటల్లో సాల్వ్ చేసి పంపమన్నాడు. గౌతమ్ తమ్ముడు వివరాలు చెప్పకుండా ఆ పేపర్ని గౌతమ్ చేత రెండు గంటల్లో పూర్తి చేయించి పంపించి అహల్య మేనేజర్ని ఆశ్చర్యపరిచాడు. ఆ విధంగా chocolate triple eight, Charlie triple సెవెన్ల పరిచయం మొదలయ్యింది. పేపర్ సాల్వ్ చేసిన వెంటనే గౌతమ్ బ్యాంక్ అకౌంట్కి పదివేలొచ్చాయి. గౌతమ్ విషయం అర్థం కాక తికమక పడుతుంటే తమ్ముడు నిజాన్ని ఒప్పుకున్నాడు. తమ్ముడు చేసిన పనికి సహనం కోల్పోయిన గౌతమ్ తమ్ముణ్ణి కొట్టబోయాడు. కొట్టన్నా, చదువుని ప్రేమిస్తావు, నీ పుస్తకాలు నేను వాడుకుంటా, కానీ బీటెక్ మూడవ సంవత్సరంలో చేరడానికి ఫీజు కట్టాలి. కిందటి వారమే చెల్లికి ఫీజు కట్టడానికి దాని గొలుసు తాకట్టు పెట్టావు. నీ దగ్గర డబ్బు లేదని నాకు తెలుసు అనేసరికి బీదరికం తన తమ్ముడిని చేతకానివాడిని చేయడం ఇష్టం లేక సరే ఈ డబ్బు ఎలా వచ్చిందని వివరాలు కనుక్కున్నాడు. ఎవరో చాక్లెట్ అన్నా, వాడు ఎంబీఏ చదువుతున్నాడు, వాడికి చదువు నేర్పితే డబ్బు ఇస్తామన్నారని చూశాను. శాంపిల్ పేపర్ సాల్వ్ చేస్తే పదివేలు పంపాడు అన్నాడు. ఒక క్వశ్చన్ పేపర్కి ఉన్న గిరాకీ చూసి ఆశ్చర్యపోయాడు గౌతమ్. కానీ డబ్బు వచ్చింది అహల్య అనే అకౌంట్ నుంచి. చాక్లెట్ అమ్మాయి అయ్యుండొచ్చు, మనకెందుకు, కానీ మోసాలుంటాయి. సరే ఇక నుంచి ఏం చేసినా నన్ను అడుగు అని తమ్ముడికి చెప్పాడు. మరోవైపు మేనేజర్ చార్లీ గురించి అహల్యకు చెప్పాడు. సరే అతనితో నేనే మాట్లాడతా, ఎందుకంటే నాకేమీ రాదన్న విషయం నువ్వు చెప్పకూడదు మేనేజర్, అతని నెంబర్ తీసుకో అంది అహల్య అలియాస్ చాక్లెట్.
వీరిద్దరినీ కలపడానికన్నట్టు గౌతమ్ తల్లి ఊపిరి పీల్చుకోలేక ఇబ్బంది పడుతోంది. ఊపిరితిత్తులు పూర్తిగా పాడయ్యాయి, ఆపరేషన్ అన్నారు డాక్టర్లు. కనీసం ఐదు లక్షలు కావాలి. వేలల్లో ఉన్న తమ్ముడు కాలేజీ ఫీజు కట్టలేని గౌతమ్ లక్షలు ఎక్కడ్నుంచి తెస్తాడు? తన కోసమే అన్నట్టు send phone number, we will figure out a deal అని చాక్లెట్ అకౌంట్ నుంచి మెసేజ్ వచ్చింది. ఫోన్ నంబర్ పంపన్నా, కష్టాల్లో మోసం చేయనివ్వకుండా చదువు నేర్పటానికి డబ్బొస్తుంది అని ప్రోత్సహించాడు తమ్ముడు. చేతగానితనంలో చిన్నవాడిచ్చిన సలహాలు కూడా వేదవాక్కుల్లా వినిపిస్తాయో ఏమో. సరే అని నెంబర్ పంపాడు గౌతమ్. ఫోన్ వచ్చింది. చూడు చార్లీ, మన అకౌంట్స్ ఎలా కలిశాయో, Charlie and the chocolate factory లాగా. అయినా నా వివరాలు నీకు అనవసరం. నేనెంత డబ్బైనా ఇస్తాను. నేను గంటలు కష్టపడి చదవలేను. రోజుకో గంట ఎంబీఏ ఎగ్జామ్స్ టైంలో సబ్జెక్టులు నేర్పితే ప్రతి పేపర్కి డబ్బిస్తాను అని అంది ఓ అమ్మాయి. చూడండి, మీ వివరాలు నాకు అక్కర్లేదు, కానీ నాకు డబ్బు అవసరం ఉందని ఒప్పుకుంటున్నాను. అయితే నేను నేర్పిన చదువుని ఆ గంటసేపైనా శ్రద్ధగా వింటానని, తప్పు చేయడానికి వాడనని నాకు మాటివ్వండి అన్నాడు చార్లీ అలియాస్ గౌతమ్. సరే, నీ పాస్పోర్ట్ కాపీ పంపు అంది అహల్య. నేను పాస్పోర్ట్ లేని పేదవాణ్ణి, అయినా ఆధార్ కార్డు నా గుర్తింపు కదా. పైగా నాకు డబ్బు పంపాలంటే మీకు కావాల్సింది నా బ్యాంక్ అకౌంట్ కదా అన్నాడు గౌతమ్. ఓకే, అదే పంపు అని ఫోన్ పెట్టేసింది అహల్య. తెలిసి అడిగిందా తెలియక అడిగిందా తెలియలేదు గౌతమ్కి. అయితే చాక్లెట్ అంటే అమ్మాయని అర్థమైంది. గౌతమ్కి తన తెలివి తెలిసిపోయిందని తడబడి పెట్టేసింది అహల్య. మొదటి పేపర్ ఎకనామిక్స్. తనకి ఉన్న గంటలో ఏం చెప్పాలని అడిగాడు చార్లీ. చూడు, కామిక్స్ తప్ప నాకు ఎకనామిక్స్ తెలీదు. నీకు గంట టైం ఉంది, ఏం చెప్పగలవో చెప్పు అనేసింది ఫోన్లో అహల్య. మీకు కామిక్స్ తెలుసు, ఇంకేం తెలుసో చెప్తే వాటి ఆధారంగా మొదలు పెడతా అన్నాడు గౌతమ్. మా నాన్నది పెద్ద కార్ల కంపెనీ. నేను కొరియన్ వెబ్ సిరీస్ బాగా చూస్తా. నేను చాక్లెట్స్ బాగా తింటా. ఫ్రెండ్స్తో పబ్కి వెళ్తా. అంతకు మించి ఏమీ లేదని అంది అహల్య. అహల్య అన్న ఆ పేరుకి తాను చెప్పే అలవాట్లకి సంబంధం లేని ఐశ్వర్యవంతురాలు అహల్య అని మాత్రం అర్థమైంది గౌతమ్కి. చూడండి, కొరియన్ సినిమాలు నేనెప్పుడూ చూడలేదు. పూట గడవని పేదరికంలో విలాసాలకు దూరంగా ఉంటాను. సరే, మీకు అర్థమయ్యేలా చెప్పే ప్రయత్నం చేస్తాను.
మీరు మీకు మాత్రమే ఓ ఇంపోర్టెడ్ కారు కొనడానికి కారు ఖరీదు మాత్రమే చూస్తారేమో కదా, అది మైక్రో ఎకనామిక్స్. మీరు మన దేశంలో వారందరికీ కార్లు కొనాలంటే నాలాంటి బీదవారి గురించి ఆలోచించాలి. దానిని నాలాంటి వారి స్తోమత, అవసరాలు, దేశ ఆర్థిక పరిస్థితి, నాలాంటి వారు ఎంతమంది, మీలాంటి డబ్బున్నవారు ఎంతమంది, ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకోవాలి. అది మ్యాక్రో ఎకనామిక్స్ అంటూ ఓ చిన్న ఉదాహరణ చెప్పి మనందరి సంపదలకు దేశాలు ప్రభుత్వాలు నిలవడానికి అవసరమైనదే ఎకనామిక్స్ అని చెప్పేసరికి చాక్లెట్కి చాక్లెట్ తిన్నంత సులువుగా అర్థమవ్వడం మొదలయ్యింది. సరిగ్గా గంట అనుకున్నా గంటన్నర సేపు విని సరే రేపు ఎగ్జామ్ రాసి ఫోన్ చేస్తా అని ఫోన్ పెట్టేసింది అహల్య. ఎప్పుడూ అంత రాసుండదు. ఈసారి సగానికి సగం ప్రశ్నలకి జవాబులు రాసేసింది. ఎంతో సాధించానని గర్వపడిపోయి మేనేజర్కి చెప్పి పాతిక వేలు పంపమంది చాక్లెట్. ఆ రోజు రాత్రికి అకౌంట్స్ ట్యూషన్ సమయంలో ఇరవై వేలు పంపేశారు, అంత బాగా రాశారా అని అడిగాడు గౌతమ్. అదేంటి ఇరవై ఐదు వేలు కదా అంది అహల్య. అవునా, చూసుకోండి అహల్య గారు అన్నాడు గౌతమ్. నీకు నా పేరెలా తెలుసు, నా వివరాలు నీకు అనవసరమన్నాను కదా అని కోప్పడింది అహల్య. అయినా పేరు వివరాలు తెలుసుకోకపోతే మోసం జరిగినప్పుడు పసిగట్టేదెలా? నా బ్యాంకు పాస్బుక్ కాపీ పంపాను, నా అడ్రస్ కూడా మీ దగ్గర ఉందిగా. నీ పేరు అహల్య అని నా బ్యాంక్ స్టేట్మెంట్లో చూపించింది అన్నాడు గౌతమ్. అవునా, నీ పేరు నాకు తెలీదు. అయినా నీ వల్లే ఈరోజు మొదటిసారి నేను ఎగ్జామ్ పేపర్ మూడు పేజీలు నింపగలిగాను. ఇప్పుడే మా మేనేజర్ని పిలిచి ఐదు వేలు ఇవ్వమంటాను అంది అహల్య. మూడు పేజీలు నింపితేనే ఇరవై ఐదు వేలు ఇస్తున్నారు అంటే మీకు డబ్బు లెక్కలేదని నాకు తెలుస్తోంది. కానీ మీ చుట్టూ ఏం జరిగినా పట్టించుకొని విలాసవంతులైతే ఎలా? మీరే నాకు పంపండి, అప్పుడే డబ్బు తీసుకుంటా అంటూ అహల్యకి ఐదు వేలు ఎలా పంపాలో చెప్పి బ్యాలెన్స్ చెక్ చేసుకోవడం, ఓపెనింగ్ క్లోజింగ్ అకౌంట్ చూడడం, ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేయడం చెప్తూ అకౌంట్స్ నేర్పాడు గౌతమ్. రెండు గంటలు నేర్చుకుంది అహల్య. అయితే నీ పేరు గౌతమ్ అన్నమాట అని కనిపెట్టేసింది అహల్య. అహల్యగారు అవసరానికి డబ్బు పంపి ఆదుకుంటున్నారు. మీకో విషయం చెప్తాను. మీ మేనేజర్ మీద ఓ కన్నేసుంచండి. ఎంత డబ్బు మీకు తెలియకుండా తింటున్నాడో చూసుకోండి అని ఫోన్ పెట్టేశాడు గౌతమ్. ఆ తరువాత ఫైనాన్స్ పేపర్లో తన తల్లి ఆపరేషన్ కోసం తన లోన్ తీసుకోవాలి అని చెప్తూ తన అవసరానికి పొలమో బంగారమో ఎలా తాకట్టు పెడతాడో చెప్తూ ఫైనాన్స్ చెప్పాడు. ఆ తరువాత ఓ సంస్థలో పనిచేసే వారిని అర్థం చేసుకోవడం, వారిని తీసుకోవడానికి అర్హతలు, స్టాఫ్ ఉన్నాక వారి బాగోగులు చూసుకోవడం, ఆర్గనైజేషన్, హెచ్ఆర్ పేపర్లో నేర్పాడు.
తర్వాత రోజు మేనేజర్ అహల్యకు తెలియకుండా ఒకరికి ముప్పై వేలు ఇస్తున్నానని పదివేలు ఇచ్చాడు. పట్టేసుకున్నాను. వెంటనే నాన్నకు చెప్పి వాణ్ణి గెంటేశాను అంది అహల్య గౌతమ్తో. తప్పు అహల్య, మీ అకౌంట్ వివరాలు, మీ గురించి ఎంతో తెలిసిన మనిషిని అలా అవమానించి పంపితే మీకు కీడు చేయాలని అనుకుంటాడు. మీ దగ్గర పనిచేసే వారిని మీ కుటుంబ సభ్యులతో సమానంగా చూసుకోవాలి. తప్పెందుకు చేశాడో నిలదీసి మరో అవకాశం ఇవ్వండి. తప్పులు అవసరానికే చేస్తారండి, ఆ అవసరాలు మీరు తెలుసుకోండి అని సలహా ఇచ్చాడు గౌతమ్. తనకున్న డిగ్రీలు ఎరేసి ఆన్లైన్లో డిస్ప్లేకి పెట్టి శాంపిల్ తన తమ్ముడు ద్వారా పంపిన విషయం చెప్పి మార్కెటింగ్ ఎలా చేస్తారో నేర్పాడు. పరీక్షలు అయ్యేసరికి సబ్జెక్ట్స్లో సిలబస్తో పాటు తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని అర్థం చేసుకోవడం కూడా నేర్పాడు గౌతమ్. తన కంపెనీలో ఉద్యోగస్తుల గురించి, గౌతమ్ లాంటి వారి ఆర్థిక కష్టాల గురించి అర్థమైంది అహల్యకి. పరీక్షలయ్యాక గౌతమ్కి ఐదు లక్షలు పంపింది అహల్య. మీరు ఇంత డబ్బెందుకు పంపారు అని కోప్పడ్డాడు గౌతమ్. ఇన్నేళ్ల నా చదువుకి ఎంతో ఖర్చు పెట్టానని మా అకౌంటెంట్ని అడిగితే తెలిసింది. దానివలన నాకు చదువు మీద విరక్తొచ్చింది. కానీ ఇప్పుడే నేను ఇష్టపడి చదవడం నేర్చుకుంటున్నాను. మా మేనేజర్ నా అకౌంట్ చూసుకుంటూ కొన్ని లక్షలు నొక్కేశాడు. నీ వల్లే తెలిసింది. మోసం చేసిన వారి అవసరాలు తీర్చి మరో అవకాశం ఇస్తాననేసరికి ఆయన నా కాళ్ల మీద పడినంత పనిచేసి ఇంకెప్పుడూ తప్పు చేయనని తన కూతురు పెళ్లికి ఇలా చేశాను అన్నాడు. అతని అవసరం అర్థమైంది. అసలు నా బ్యాంక్ అకౌంట్లో ఎంత డబ్బుందో కూడా నీ వల్లే తెలిసింది. నేను మా మేనేజర్ కూతురు పెళ్లికి డబ్బిచ్చే ముందు నా జీవితంలో మొదటి మంచి పని మీ అమ్మ ఆరోగ్యం కోసం డబ్బు పంపితే బాగుంటుందని అనుకున్నాను. కాదనకు. మళ్ళీ సెకండ్ సెమిస్టర్ ఎగ్జామ్స్కి ఫోన్ చేస్తా గౌతమ్ అంది అహల్య. మీరు నా అవసరాలలో ఆదుకున్న లక్ష్మీదేవి. మళ్ళీ ఎగ్జామ్స్ వరకు కాదు, ఎప్పుడు ఏమి తెలియకపోయినా నేనున్నానని మర్చిపోకండి అన్నాడు గౌతమ్. ఆ తరువాత అహల్య తన క్లాసులు కూడా శ్రద్ధగా వినేది. తన తెలివిని చూసి నవ్విన వాళ్లే తన సలహాలు తీసుకునే తెలివైన అమ్మాయి అయ్యింది. మొదటి సెమిస్టర్ పరీక్షల్లో పాసు మార్కులు వచ్చిన అహల్యకి రెండో సెమ్లో సెకండ్ డివిజన్లో మార్కులొచ్చాయి. తను ఎప్పుడు ఏ సలహా కోసం గౌతమ్కి ఫోన్ చేసినా చులకన భావం లేకుండా తన జీవిత ఉదాహరణలు తీసుకొని సులువుగా అర్థమయ్యేలా చెప్పేవాడు గౌతమ్. గౌతమ్ అహల్య మధ్య స్నేహం ఏర్పడింది. అహల్య తన తండ్రికి ఉన్న వ్యాపారాల గురించి చెబుతూ ఉంటే వివరాలు తెలుసుకొని తన తండ్రికి ఎలా సాయపడాలో నేర్పేవాడు గౌతమ్.
ఇలా రెండేళ్ల ఎంబీఏ అయ్యేనాటికి తన ఇంట్లో జరిగే మోసాల నుంచి తన పనివారికి కావలసిన సదుపాయాల వరకు తానే చూసుకోవడం మొదలుపెట్టింది అహల్య. తనలో మార్పు గమనించిన తన తండ్రి తన వ్యాపారాల గురించి తనకు వివరించడం మొదలుపెట్టాడు. కొన్నాళ్లకి చాలా విషయాల్లో బిజీ అయిపోయింది అహల్య. ఇప్పుడు గౌతమ్తో మాట్లాడే తీరిక కూడా లేదు. అహల్య కోసం పెళ్లి సంబంధం సిద్ధంగా ఉంది అనుకున్నాం కదా, వారితో ముందు బిజినెస్ కొలాబరేషన్ అయితే బావుంటుందని భావించాడు అహల్య తండ్రి. వారితో అహల్యకి చనువు పెరిగేలా ఎంబీఏ అయ్యే నాటికి తమ కంపెనీకి రమ్మని ప్రోత్సహించారు అహల్య తండ్రి. ఓసారి ఇంపోర్టెడ్ కార్స్ గురించి ప్రెజెంటేషన్ జరుగుతోంది. అహల్యని చేసుకోబోయేవాడు తమలాంటి బాగా సంపన్నుల కుటుంబాల కోసం ఇంపోర్టెడ్ కార్స్ ఎన్ని తెప్పిస్తే తమ కంపెనీలకి ఎంత లాభం అని వివరిస్తున్నాడు. అందరూ తెగ మెచ్చుకుంటున్నారు. అహల్యకి మాత్రం ఏదో అసౌకర్యంగా అనిపించింది. లేచి వెళ్ళిపోతానని తన తండ్రికి చెప్పింది. ఏదైనా ఉంటే మాట్లాడు, అందరూ మనవాళ్లే అన్నారు వాళ్ల నాన్న. కార్లను ఇంపోర్ట్ చేసుకునే బదులు మధ్యతరగతి వారిని దృష్టిలోకి తీసుకోవడం మంచిది. ఆటోమొబైల్ ఇండస్ట్రీలో మ్యాక్రో ఎకానమీ ఎఫెక్ట్ మనం ఆలోచించాలి. అంటే ఇంపోర్ట్ ట్యాక్సులు కట్టే బదులు ఇక్కడే ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెడితే కార్ల ప్రొడక్షన్ పెంచొచ్చు, ఎంతోమందికి ఉపాధినివ్వచ్చు, కాలుష్యం లేకుండా పెట్రోల్ అవసరం లేని ఎలక్ట్రిక్ కార్స్ మొదలుపెట్టచ్చు అనేసరికి తనని చేసుకునేవాడి వైపు వాళ్ళు తప్ప అందరూ మెచ్చుకున్నారు. అహల్యకి దేశ జీడీపీ పట్ల ఇంత శ్రద్ధ గమనించిన తన తండ్రి, మరి నీకు ఆ బాధ్యత ఇస్తాను, నువ్వు చెప్పింది చేసి చూపిస్తావా అని అడిగారు. చేస్తాను, కానీ మనకి ప్రొజెక్షన్ వేసేవారు కూడా సబ్జెక్టు తెలిసినవారు కావాలి, నలుగురికి అర్థమయ్యేలా చెప్పగలిగేవారు, మనుషులను ప్రేమించేవారు, కంపెనీ మనది అని పనిచేసేవారు, కంపెనీ కోసం నిజాయితీగా ఉన్నవారు కావాలి అంది అహల్య. మరి అలాంటి వారు ఎక్కడ దొరుకుతారు అని అడిగారు నాన్న. ఆన్లైన్లో సీక్రెట్ ట్యూటర్ అడ్రస్ తన బ్యాంకు పాస్బుక్ కాపీలో ఉన్నట్టు మన చుట్టూనే ఉంటారు, సాయం అడిగితే సరి అంటూ పరుగు తీసింది అహల్య. సీక్రెట్ ట్యూటర్ ఏమిటని తన తండ్రి అహల్య మేనేజర్ని అడిగి తెలుసుకున్నారు. సరిగ్గా అదే సమయానికి గౌతమ్ తమ్ముడి బీటెక్ అయ్యి ఓ కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్ళి వస్తుంటే యాక్సిడెంట్ అయ్యింది. మళ్లీ ఆర్థిక సమస్య. మరీ చివరిసారి లక్ష్మీ కటాక్షం ఉంటే బాగుంటుంది. నేను ఈ తక్కువ ఉద్యోగాలు, సమాజ ఉద్ధరణ ఉద్యమాలు మానుకుంటాను. మంచి నెల జీతానికి అప్లై చేస్తాను.
కిందటిసారి అమ్మకు ఆపరేషన్ అయినప్పుడు ఈ తమ్ముడే సలహా ఇచ్చాడు. ఇప్పుడు వాడే కాలు విరిగి పడ్డాడు. నాకు సలహా ఇచ్చేదెవరు? ఇప్పటికే అహల్య నాకు ఇవ్వాల్సిన దానికన్నా ఎంతో ఆదుకుంది. మళ్ళీ అడిగే దౌర్భాగ్యం నాకు పట్టకుండా తానే ఓ అవసరం ఉందంటూ రాకూడదా? కరుణించమ్మా లక్ష్మీదేవి అనుకున్నాడో లేదో గౌతమ్ అని పలకరిస్తూ వచ్చింది అహల్య. గౌతమ్, నాకు నీతో పనుంది అంది అహల్య. చెప్పు అహల్య, నా వల్ల అయ్యే ఏ పనైనా చేస్తాను. కానీ నాకు కాస్త డబ్బు అవసరం. ఇప్పుడు నా తమ్ముడు హాస్పిటల్లో ఉన్నాడు అని తన కష్టం తీర్చే ఏదైనా తీరుస్తానని మాటిచ్చాడు గౌతమ్. గౌతమ్, మీ తమ్ముడి హాస్పిటల్ ఖర్చు, నీ చెల్లి పెళ్లి ఖర్చు, మీ అమ్మానాన్నల ఆరోగ్య బాధ్యత నాది. అయితే నా బాధ్యత నువ్వు తీసుకుంటావా? నా వ్యక్తిగత జీవితంలో, వృత్తిపరమైన జీవితంలో తోడుంటావా అంటూ హాస్పిటల్లో ప్రపోజ్ చేసింది. నీ మాటలకి అర్థం లేదు. నీకు మీ ఇంట్లో సంబంధం చూశారుగా. నేను నీకు తగను. ఆపదల్లో ఆదుకునే దేవతకి భక్తుణ్ణవ్వగలను కానీ భర్తను కాలేను అన్నాడు గౌతమ్. అదే మాట మా నాన్నకి వచ్చి చెప్పు అంది అహల్య. అహల్యతో వెళ్ళి తన తండ్రిని కలిసి గౌతమ్, సార్, మితిమీరి దానం చేసే మీకు, మెతుకు కోసం డబ్బు దాచుకునే నాకు చాలా తేడా ఉంది. ఇదే మాట మీ అమ్మాయికి చెప్పాను. మిమ్మల్ని కలవమంది, వచ్చాను అన్నాడు గౌతమ్. ఎంత తీసుకుంటావు అని అడిగారు అహల్య తండ్రి. సార్, మీ అమ్మాయిని నేనే వదిలేస్తున్నాను కదా, ఇంకెప్పుడూ కనిపించను. మీ డబ్బు అక్కర్లేదు. ఇప్పటికే మీ అమ్మాయి చాలా ఇచ్చింది. నేను కోరుకున్నది తప్పైపోయింది అంటూ వెళ్ళిపోయే గౌతమ్తో అహల్య తండ్రి, ఓయ్, నీకు కట్నం ఎంత కావాలని అడిగానయ్యా అనేసరికి, సార్, మీ ఇంట్లో డబ్బంటే లెక్కలేదని నాకు తెలుసు, కానీ మీకు ఆడుకోవడానికి నేనే దొరికానా? అసలే నా తమ్ముడు హాస్పిటల్లో ఉన్నాడు, వెళ్ళాలి అన్నాడు గౌతమ్. అవన్నీ నేను చూసుకుంటానులే గాని నా కూతుర్లో ఎంత మార్పు తెచ్చావో తెలుసా? చిన్నప్పుడు నేను కొన్న రిమోట్ కార్కి, పెద్దయ్యాక నేనిచ్చిన ఇంపోర్టెడ్ కార్కి తేడా చూడలేని నా కూతురు ఈరోజు ఉపాధి, ఉద్యోగం, దేశ ఆర్థిక వ్యవస్థ అంటూ అదరగొట్టింది. అమ్మాయి మేనేజర్ నొక్కేసిన లక్షలు నాతో చెప్పినప్పుడే ఈ మార్పు గమనించాను. నాకు ఆస్తులు పెంచేవాడు అక్కర్లేదు, నా కూతుర్ని సమాజంలో నిలబెట్టగలిగే నీలాంటివాడు చాలు అన్నారాయన. సార్, మీరు మీ ఆవిడకు కూడా ఓ మాట చెప్పాలి. నాకెందుకో మీ నిర్ణయం తప్పనిపిస్తోంది. తనకి సలహాదారుడిగా ఉండిపోతాను. నెలకి జీతం ఇవ్వండి, కానీ ఇలాంటి ఆఫర్లు ఇవ్వడం న్యాయం కాదు అన్నాడు గౌతమ్. నా కూతురు ఏదీ తేల్చుకోలేని అయోమయం నుంచి ఈరోజు నీలాంటి ఓ అబ్బాయిని తనకి తాను ఎంచుకోగలిగింది.
అయినా జన్మజన్మల కలయిక అహల్య గౌతములది, ఇందులో అన్యాయమేమీ లేదు అల్లుడుగారు అంటూ మాట కలిపింది అహల్య తల్లి. అహల్య గౌతమ్ కుటుంబ బాధ్యత తీసుకుంది. గౌతమ్ అహల్య తండ్రి కోరుకున్నట్టు తనని సమాజంలో ఓ తిరుగులేని బిజినెస్ ఉమెన్గా నిలబెట్టే పనిలో ఉన్నాడు. ఆ విధంగా మారుపేర్లతో కలిసి ఒకరికి ఒకరై ఆదర్శ దంపతులయ్యారు అహల్య గౌతమ్. గౌతమ్ అహల్య కంపెనీలో training and development team head అయ్యాడు. గౌతమ్కిప్పుడు లక్ష్మీ కటాక్షం, సరస్వతి కటాక్షం రెండూ ఉన్నాయి. ఇక సెలవా మరి, శుభరాత్రి.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.